ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
హిందూపురం సర్లపల్లిలోని మదరసా జామియా అష్రఫుల్ ఉల్ ఉలాంలో ముస్లిం ఉలేమాల కార్యక్రమంలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం మద్రసా జామియా అష్రఫుల్ ఉల్ ఉలాం ప్రిన్సిపల్ మౌలానా అబ్దుల్ జబ్బార్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో అఖిల భారత ఫ్రీడమ్ ఫైటర్ షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూక్ ఖాన్ ఆధ్వర్యంలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్కు టిప్పు సుల్తాన్ షహీద్ జాతీయ సేవా పురస్కారం అందజేశారు. ఉమర్ ఫారూక్ ఖాన్ మాట్లాడుతూ మౌలానా ముస్తాక్ అహ్మద్ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమాల్లో, సామాజిక సేవా కార్యక్రమాల్లో, శాంతి సామరస్య కార్యక్రమాల్లో నిరంతరం చైతన్యపరుస్తూ ఉద్యమిస్తూ సేవలు చేశారని, ఈ సేవలకు గుర్తింపుగా అఖిల భారత ఫ్రీడమ్ ఫైటర్ షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ టిప్పు సుల్తాన్ షహీద్ జాతీయ సేవా పురస్కారం అందజేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో హ్యూమనిజం సామాజిక సేవా అధ్యక్షుడు అజ్మతుల్లా ఖాన్, అహలే హదీస్ జామాత్ అధ్యక్షుడు మౌలానా ఉస్మాన్, జమయతుల్లా ఉలామా ఏ హింద్ అధ్యక్షుడు మౌలానా ముక్తార్ అహ్మద్, మౌలానా ఇస్మాయిల్, కాజీ అన్సార్, మౌలానా సమీవుల్లా, మౌలానా రిజావుర్ రెహమాన్, హఫీజ్ షఫీక్, బిలాల్ అమీన్, హుడా మ్యారేజ్ బ్యూరో జబీ తదితరులు పాల్గొన్నారు.
మౌలానా ముఖ్తార్ అహ్మద్ బాఖవి చెప్పినట్టు ముస్లిం ఉలమాల చరిత్రలో రాష్ట్ర స్థాయి ఒక కేబినెట్ పోస్ట్, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ పోస్ట్ని గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు. నిజంగా వాళ్ళ అబ్దుల్ జబ్బార్ గారు చెప్పినట్టు మామూలుగా ఆయనకు ఏమి ఆ పోస్ట్ రాలేదు. ఆయన పడ్డ ఇబ్బందులు మేము కళ్ళారా చూశాము. ఆయన మద్రసాని ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెట్టారంటే దాంట్లో మా పెద్దల చేతులు కూడా ఉన్నాయి. మరి ఎన్ఆర్సి విషయంలో విజయవాడలో ఆయనతో సహా ఉద్యమంలో నేను ఉన్నాను. మరియు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాల్లో ముస్లిం మైనారిటీల విషయంలో ఎక్కడ ఇబ్బందులు తలెత్తినా ఆ ఇబ్బందుల్లో మౌలానా ముస్తాక్ అహ్మద్ గారు ముందున్నారు. నిజంగా ముస్లిం ఉలమాల చరిత్రలో ఒక యోధుడిగా ఎన్ఆర్సీల విషయంలో కానీ చట్ట వ్యతిరేక బిల్లులు వేస్తే ఆ బిల్లులకు వ్యతిరేకంగా పూర్తి రాష్ట్రం మొత్తం మీద తిరిగి ముస్లిం మైనార్టీలలో చైతన్యం తీసుకువచ్చి ఆయన ముస్లింలకు బాసటగా నిలబడ్డాడు. ఈరోజు అల్లా దయతో ఆయన కష్ట ఫలితం మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ దక్కింది. నిజంగా ఆయన ఈ యొక్క పోస్టుకు ఖచ్చితంగా అర్హుడు. కాబట్టి అఖిల భారత టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ తరపు నుంచి టిప్పు సుల్తాన్ సేవా జాతీయ పురస్కారం 2024ను మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి మన హిందూపురం పుర ప్రముఖులు మరియు ఉలమాల సారథ్యంలో ఈ యొక్క పురస్కారాన్ని ఇస్తున్నాం.